అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి దేవస్థానం రత్నగిరిపై సత్య దీక్షల విరమణ. సత్య దీక్షలు చేపట్టిన దీక్ష పరులు దీక్ష కాలంలో సంపూర్ణం కావటంతో దీక్షలు విరమించారు. స్వామివారి జన్మ నక్షత్రమైన మఖా నక్షత్రం రోజున చేపట్టిన దీక్షలు ఇరవై ఏడు రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో చేపట్టిన వారు ముఖ నక్షత్రం రోజున దీక్ష విరమిస్తారు. దీక్ష విరమణ సందర్భంగా దేవస్థానం వారు ప్రత్యేక హోమగుండాలు ఏర్పాటు చేశారు. సత్యస్వాములు ఆయా ప్రాంతాల నుండి వేకువజాము నుండే ఇరుముడులు శిరస్సు ధరించి ప్రధాన ఆలయంలో స్వామిని దర్శించి అనంతరం ఇరుముడులు ప్రధాన అర్చకులకు సమర్పించి దీక్ష వివరించి తన మొక్కులు చెల్లించుకున్న భక్తులు. స్వాములకు ప్రత్యేక ఏర్పాట్లు చేసిన ఆలయ అధికారులు.
కార్యక్రమం పూర్తయిన తర్వాత దేవస్థానం వారు ఈ సత్యదీక్ష తీసుకున్నటువంటి స్వాములందరికీ కూడా అల్పాహార
శరణు సత్యదేవ అనాలి. శరణు సత్యదేవ.
నాలుగో పర్యాయం అందరూ కూడా చేయి కడుక్కోండి. నేల మీద వేసిన తమలపాకులను చేయి కడుక్కోవాలి. ఈ మాట దండం పెట్టుకోండి. గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదరాయ నమః. సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న నిరుద్ధ పురుషోత్తమ అధోక్షజానార్. శరణు సత్యదేవ
యంత్రవాసినే పాపహారిణే రామరక్షిత గిరివాసినే దుర్గా సేవిత పాదనే నిజభక్త సేవిత పాదనే దీక్షా ప్రియనే శాంతరూపనే భుజగశయనే పద్మనాభనే లక్ష్మీకాంతనే.
శరణు సత్యదేవ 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 శరణు.
వద్దా? రోడ్డు వేయాలా వద్దా? మళ్ళీ సంవత్సరం ఎంత బాధపడితే అంత గంట తీసుకున్నారు చూడండి. అందుకని రాష్ట్ర ప్రభుత్వం వారు విలేకరులు ఎక్కడి నుంచైనా సరే వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసుకుంటే మా ఆక్రందనను విని సహాయ సహకారాలు అందించమని వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము. మాకు ఇన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నటువంటి శ్రీ సుబ్బారావు గారికి, గణపతి గారికి, రామ్జీ గారికి, వారి స్టాఫ్కి, పిఆర్ఓ సెక్షన్కి, వేద పండితులందరికీ కూడా నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుస్తున్నా. జై సత్యదేవ, జై సత్యదేవ, జై జై సత్యదేవ.
ఆ తాంబూలాలు మళ్ళీ మండపం దగ్గర పెట్టేసుకోండి. నేను మండపం అంటుంటే పసుపుగా ఉందాగా అందరూ కూడా
భవనే రత్నగిరి వాసినే గట్టిగా అనాలండి, ఏకకంఠంతో అనాలి. బ్రహ్మరూపనే విష్ణు రూపనే
జై సత్యదేవా, జై సత్యదేవా. సార్ అందరూ కూడా లేవాలి,
అయ్యా భక్తులందరూ లేచి నుంచోండి, స్వాములందరూ లేచి నుంచోండి.
లేచి రెండు చేతులు పైకెత్తాలండి. జై సత్యదేవా, జై సత్యదేవా, జై సత్యదేవా. తేజ నీలాంజలి దీక్ష సరసిధారయ తేన పుణ్య పుణ్య విష్ణులోకం సగచ్చతి. ఈ మాట ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి, కూర్చోండి అయ్యా.